నమస్తే రైతు సోదరులరా, ఫిరంగిపురం మండలం అల్లవారిపాలెం గ్రామం కాటంరాజు గారు పొలం దగ్గరికి వచ్చాము. వీరికి మనం సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి తరపు నుంచి 541 అనే వెరైటీ ఇచ్చాము. ఇది సన్న రకాలకు సంబంధించిన వెరైటీ. ఈ వెరైటీ చాలా బాగుంది. మీరు ఇచ్చిన వెరైటీ చాలా బాగుందండి. ఒకసారి రండి, మీరు చూద్దరు. తాలు శాతాన్ని కూడా తగ్గించింది. చివరి నుంచి పైదాకా కూడా కాయ సైజు క్వాలిటీ ఉందని చెప్తున్నారు వీళ్ళు. వాళ్ళు కూడా గమనించారు. మేము కూడా రావటం జరిగింది ఇక్కడ దగ్గరికి.
చూడండి, ఇది ఒక కొమ్మ అండి. ఈ ఒక్క కొమ్మే చూడండి, కాయ సైజు నీకు ఇప్పుడు కూడా పచ్చికాయ ఉంది. నీ కాయ సైజు కానీ చూడు ఎట్టుందో. ఇప్పుడు నీళ్లు పెట్టక ఎన్నాళ్ళు అయింది, దాదాపు నీళ్ళు లేవు కదా.
నీళ్ళు
సైజు ఇప్పుడు కూడా చూడు ఎంత సైజు వచ్చిందో. నీ కాయ రంగు కానీ ఏదైనా చిక్కదనం కానీ నీకు అసలు మా తోట మాకైతే బాగానే ఉందండి. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో తోట ఎట్టుందంటే మీరు ఆలోచించండి. నీళ్ళు లేని సంగతి మీకు తెలుసు. అసలు ఇప్పుడు కూడా పచ్చికాయ కానీ ఏదైనా ఉంది.
కింద అయితే లేదులే తాలుగా మనకి మెయిన్.
ఒక్క చూడు, కింద నుంచి మట్టి కోయలేదు. తాలుగాయ కానీ ఎక్కడైనా కానీ చూపించండి. తాలుగాయ ఎక్కడైనా కానీ చూపించండి అసలు తాలుగాయ.
చిక్కన కాపు, కలర్ కూడా బాగుందంటారు.
కలర్ బాగుందండి. అదేంది కలర్ చూడండి, కలర్ మాత్రం ఏ క్లాస్ ఉంది. కాయ కొనాలని ఏ క్లాసు మార్కెట్లో బ్రహ్మాండంగా పడుద్ది రేటు అసలు. ఇప్పుడు ఆ చెట్టు అయినా ఏ చెట్టు అయినా.
చూడండి రైతు సోదరులారా, ఇప్పుడు మీరు ఈ చెట్టును గమనించుకుంటున్నారు కదా, పై నుంచి చివరి వరకు కూడా ఒకే యూనిఫామ్ ఉందని చెప్తున్నారు ఫార్మర్స్. వీరు ఒక తడి మాత్రమే పెట్టారు. 25 నుంచి 30 క్వింటాలు అవుతుందని ఆశాజనకంగా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఈ వెరైటీ వేయాలని వీరు ఆశిస్తున్నారు.
ఇయర్ అయితే తీసుకుంటామండి మేము. మేము ఇయర్ అయితే వేద్దామని మేము ఒక 8 మంది 10 మంది దాకా అనుకున్నాం. చూసిన వాళ్ళం మేము విషయాన్ని. నువ్వు మళ్ళీ మేము నెక్స్ట్ బాగోకపోతే తీసుకోం కదండి. మాకు ఇప్పుడు తేజ ఇప్పుడు ఈ చాలా రకాలు వేసారు. మరి కొంతమంది తాళ్ళు తేక వస్తున్నాయి. ఈ ఇత్తనం వేసిన వాళ్ళు ఇప్పుడు నలుగురు ఏం వేసారో ఎవరు రాలా మరి తాళ్ళు వీటిలో. సరే ఒకళ్ళు అయితే అనుకోవచ్చు, ఇప్పుడు వేసినవి ఉండే కదండి, అసలు రాలా తాళ్ళు. మరి ఇంతమటికి ఇప్పుడు కూడా కాయ కోయలా. మరి కాయలు కోయిపోయినా అంత మటుకు తాళ్ళు లేదు.
ఇట్లా వెడల్పుగా పెట్టండి కొంచెం.
మటుకు తాళ్ళు లేదు. మీరు చూడండి, కాయ తాళ్ళు అయినా మీరు ఇంత మటుకు కోయలా చూడండి అసలు ఎక్కడన్నా కానీ. ఏదో చెట్టుకి ఏదో 4-3 కాయలు ఉంటే ఉంటాయి తాళ్ళు కాయలు అన్న కాయ.
నమస్తే అండి, సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.